హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Thota RS Facts. మనం గత వీడియోలలో ఒక ఆర్టికల్ని ఎలా ట్రాక్ చేయాలి, మనకు పోస్ట్ ఆఫీస్ నుండి వచ్చే ఆర్టికల్ని ఎలా ట్రాక్ చేయాలి, దాన్ని ఎలా కంప్లైంట్ చేయాలి, అదేవిధంగా పోస్ట్ ఇన్ఫో యాప్లో ఏ విధంగా పోస్ట్ ఆఫీస్లో టర్మ్ ఇన్సూరెన్స్లు మన ఏజ్ని బట్టి అమౌంట్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలనే విషయాల గురించి మనం గత వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా చూడని వారు ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. సో ఈరోజు అదే పోస్ట్ ఇన్ఫో యాప్లో ఒక గొప్ప పథకం, అంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక మంచి పథకం గురించి తెలుసుకుందాం. అదేంటంటే sukanya samruddhi yojana పథకం. So post info app open చేయండి. ఓపెన్ చేయగానే మనకి ఈ విధంగా వస్తాయి: service request, article tracking, post office search, postage calculator, insurance, interest calculator. So ఇందులో మనం ఇంట్రెస్ట్ క్యాలిక్యులేటర్ అనే ఆప్షన్ని ఎంచుకుందాం. చూడండి, ఇందులో సెవరల్ టైప్స్ ఆఫ్ స్కీమ్స్ ఉంటాయి. Sukanya Samriddhi, recurring deposits, time deposits, monthly income scheme, senior citizen savings scheme, public provident fund, NSC KVP, Kisan Vikas Patra, savings account, Mahila Samman savings certificates. ఇలా పోస్ట్ ఆఫీస్లో సెవరల్ టైప్స్ ఆఫ్ స్కీమ్స్ ఉంటాయి. సో ఈరోజు మనం sukanya samruddhi yojana అకౌంట్ గురించి తెలుసుకుందాం. సో sukanya samruddhi yojana అకౌంట్కి ఎవరు ఎలిజిబుల్, ఎక్కడికి వెళ్ళాలి, ఎంత అమౌంట్ కట్టుకోవాలి, ఏ విధంగా కట్టుకోవాలి, మంత్లీ, ఇయర్లా, క్వార్టర్లా అనే విషయాలన్నీ మీకు ఈరోజు క్లుప్తంగా చెప్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ అకౌంటు sukanya samruddhi yojana అకౌంట్ అనేది అప్పుడే పుట్టిన పాప నుండి 10 సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకు మాత్రమే. గుర్తుంచుకోండి, అప్పుడే పుట్టిన పాప నుండి 10 సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే అమ్మాయి Aadhaar card, date of birth certificate, తల్లి లేదా తండ్రిది ఎవరిదైనా ఒకరిది ఆధార్ కార్డు, చెరో 3 ఫోటోలు. ఇవన్నీ డాక్యుమెంట్స్ తీసుకొని మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళాక మీరు వారు ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ని ఫిల్ చేసి మనం ఈ అకౌంట్ ఓపెన్ చేసి, ఈ అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఎంత అమౌంట్ కావాలంటే మినిమం 250 రూపాయలు. 250 రూపాయలు పెట్టి ఈ అకౌంట్ ఓపెన్ చేయాలి. చేశాక తర్వాత ఈ 250 రూపాయలతోనే తర్వాత మంత్లీ మంత్లీ 250 రూపాయలు కట్టాలంటే అలా ఏముండదండి. మినిమం 250 రూపాయలు పెట్టి అకౌంట్ ఓపెన్ చేస్తే మనం తర్వాత ఎంత అమౌంట్ అయినా కట్టుకోవచ్చు.
సో చూడండి, మనం ఏ విధంగా మన అకౌంట్ ఓపెన్ చేశాక, అకౌంట్ వచ్చాక మనం మంత్లీ యావరేజ్గా ఒక 1000 రూపాయలు వేద్దాం అనుకుందాం. యావరేజ్గా 1000 రూపాయలు వేస్తే టోటల్ కాంట్రిబ్యూటెడ్ అంటే మనం ఎన్ని సంవత్సరాలు కట్టాలంటే 15 సంవత్సరాలు కట్టాలి. ఈ స్కీమ్ని 15 సంవత్సరాలు కట్టాలి. మెచ్యూరిటీ పీరియడ్ 21 ఇయర్స్. 15 సంవత్సరాలు కట్టుడు అయిపోయాక, 15 సంవత్సరాలు కట్టుడు అయిపోయాక 6 సంవత్సరాలు మెచ్యూరిటీ పీరియడ్ ఆగాలి. అంటే అమ్మాయికి 21 ఇయర్స్ వస్తాయి. టోటల్ కాంట్రిబ్యూషన్ 1,80,000 రూపాయలు. అంటే మనం కట్టే అమౌంట్ 1,80,000 రూపాయలు అవుతాయి. 15 సంవత్సరాలు కదా, 15 ఇంటూ 12 సంవత్సరాలకు 12 నెలలు 180, 180 నెలలు 180 ఇంటూ 1000 రూపాయలు 1,80,000 రూపాయలు. టోటల్ ఇంట్రెస్ట్ 3,74,613 రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తుంది. మెచ్యూరిటీ అమౌంట్ లాస్ట్కి వచ్చిన మెచ్యూరిటీ అమౌంట్ ఏంటంటే 5,54,613 రూపాయలు మనకు వస్తాయి. చూడండి ఇక్కడ ఆ ఇంట్రెస్ట్ ఎలా రొటేషన్ అవుతాయి, ఎలా కడతాం అనేది ఫస్ట్ ఇయర్ చూడండి. అంటే మనం స్టార్టింగ్ ఫస్ట్ ఇయరే చేస్తాం, అది సెకండ్ ఇయర్ నుంచి జనరేట్ అవుతూ ఉంటుంది. మనం 1000 రూపాయలు మంత్లీ కడతాం, సంవత్సరానికి 12,000 అయింది, 533 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది. సో సెకండ్ ఇయర్ మళ్ళీ క్లోజింగ్ బ్యాలెన్స్ నుండి స్టార్ట్ అవుతుంది. 12,533, 1000 రూపాయలు మంత్లీ మంత్లీ 1000 వేస్తాం, మళ్ళీ 12,000 అయితే దానికి 1561 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది, 26,000 అవుతాయి. మళ్ళీ 26,094 రూపాయలు మళ్ళీ ఇట్లా క్లోజింగ్ బ్యాలెన్స్ ఓపెనింగ్ బ్యాలెన్స్గా నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఇలా 15 సంవత్సరాలు ఈ ఇంట్రెస్ట్ కూడా మనకు ఇయర్లీ ఇయర్లీ మన పోస్ట్ ఆఫీస్ బుక్లో రాస్తారండి. ఎవ్రీ మార్చి 31కి ఈ ఇంట్రెస్ట్ అనేటివి జనరేట్ అవుతూ ఉంటాయి. సో 15 సంవత్సరాలు కట్టుడు అయిపోయినాక ఇక్కడ చూడండి, 6 సంవత్సరాలు మెచ్యూరిటీ పీరియడ్ అన్నా కదా, ఇగో చూడండి 6 సంవత్సరాలు. మళ్ళీ ఈ 00 ఉంది ఏంటంటే మనకి మనం కట్టాల్సిన అవసరం లేదు. ఈ 6 సంవత్సరాలు మెచ్యూరిటీ పీరియడ్ ఆగితే మనకు 5,54,000 రూపాయలు వస్తాయి. సో మనం మంత్లీ 2000 వేసుకుందాం. చూడండి, టోటల్ కాంట్రిబ్యూటెడ్ సేమ్ ఉంటుంది, మెచ్యూరిటీ పీరియడ్ కూడా సేమ్ ఉంటుంది. టోటల్ కాంట్రిబ్యూషన్ మనం కాంట్రిబ్యూట్ చేసే అమౌంట్ 3,60,000, ఎందుకంటే 2,000 పెట్టుకున్నాం కాబట్టి 3,60,000. టోటల్ ఇంట్రెస్ట్ వచ్చేసి 7,49,218 రూపాయలు. మెచ్యూరిటీ అమౌంట్ వచ్చేసి 11,09,000 రూపాయలు మనకు వస్తాయి. చూడండి సేమ్ అదే 15 సంవత్సరాలు కట్టాలా, 6 సంవత్సరాలు మెచ్యూరిటీ పీరియడ్ ఆగాలి. సో దాన్నే 500గా కన్వర్ట్ చేసుకుందాం. చూడండి కాంట్రిబ్యూటెడ్ ఇయర్స్ సేమ్ ఉంటాయి, మెచ్యూరిటీ పీరియడ్ సేమ్ ఉంటుంది. మనం కాంట్రిబ్యూట్ చేసే అమౌంట్ నెలకు 500 కాబట్టి 90,000 అవుతాయి, మనకు 1,87,000 చిల్లర ఇంట్రెస్ట్ వస్తుంది. మెచ్యూరిటీ అమౌంట్ వచ్చేసి 2,77,000 చిల్లర వస్తుంది. సేమ్ అదేవిధంగా 100 రూపాయలు ఇది మినిమం 100 రూపాయలు అండి. 100 రూపాయల నుంచి 1,50,000 రూపాయల వరకు కట్టుకోవచ్చు. 1,50,000 కంటే ఎక్కువ కట్టుకోలేము. ఒక అకాడమిక్ ఇయర్లో 1,50,000 sukanya samruddhi yojana అకౌంట్లో 1,50,000 కంటే ఎక్కువ కట్టుకోలేము. ఒకవేళ ఎక్కువ కట్టుకోవాలంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయరే. చూడండి, 100 రూపాయలు, 100 రూపాయలు కట్టుకుంటే ఏమవుతుందంటే టోటల్ కాంట్రిబ్యూషన్ అమౌంట్ ఎంత అవుతుంది? 18,000. మనకి ఇంట్రెస్ట్ 37,000 వస్తుంది. మెచ్యూరిటీ అమౌంట్ 55,460 రూపాయలు వస్తుంది. సో ఈ పథకం ఆడపిల్లలకు ఒక వరం అని చెప్పవచ్చు. ఎందుకంటే వారి పెళ్లి ఏజ్కో కానీ, చదువు హయ్యర్ చదువులకు కానీ మంచి టైంకు అందుతాయి. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఏమైనా అర్థం కాకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న పోస్ట్ మ్యాన్ కూడా కన్సల్ట్ అయ్యి ఈ పథకం గురించి తెలుసుకోండి. సో ఈ పథకానికి గురించి చెప్పాల్సింది మెయిన్ ఏంటంటే దీనికి ఇన్సూరెన్స్ లేదండి. ఇన్సూరెన్స్ అనేది ఈ పథకానికి వర్తించదు. సో తప్పకుండా మీ పిల్లల భవిష్యత్తుకి మంచి బాటలు వేస్తారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు ఉంటాను. Thank you అండి.